లాస్ట్ ఎపిసోడ్లో ధర్మరాజు పట్టాభిషేకం గురించి చెప్పుకున్నాం. పట్టాభిషేకం తర్వాత పాండవులు శ్రీకృష్ణుడు భీష్ముణ్ణి దర్శించేందుకు బయలుదేరారు. భీష్ముడు అంపశయ్య మీద ఉన్న ప్రదేశానికి వెళ్లే దారిలోనే 5 మడుగులుగా ఉన్న శమంతక పంచకం ఉంది. ఆ శమంతక పంచకాన్ని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చూపించాడు. పరశురాముడు లోకంలోని రాజులందరినీ సంహరించి తన తండ్రికి ఇక్కడే రక్త తర్పణం చేశాడని కృష్ణుడు చెప్పారు. అప్పుడు ధర్మరాజుకి ఒక సందేహం వచ్చింది. అంతటి పరశురాముడు అవతార పురుషుడు ఇంత క్రూరమైన పని ఎందుకు చేయాల్సి వచ్చిందని ధర్మరాజు అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు పరశురాముడి కథను వివరంగా చెప్పాడు. ఈ శాంతి పర్వం అంతా మంచి మంచి కథలుంటాయి. ఓపికగా వింటే ఈ శాంతి పర్వం ఎంతో మానసిక ప్రశాంతతనిస్తుంది. మనసులో ఏవైనా ఒత్తిళ్లు బాధలు ఉంటే శాంతి పర్వం ఉపశమనమిస్తుందంటారు. శాంతి పర్వం అసలు ఉద్దేశం అదే. శ్రీకృష్ణుడు ధర్మరాజుకి పరశురాముడు గురించి చెప్పాడు. శ్రీరాముడు జన్మించినది త్రేతాయుగం చివరిలో. అంతకు కొన్ని లక్షల ఏళ్ల ముందు జహ్ను అనే రాజు ఉండేవాడు. అతని ముని మనవాళ్లలో ఒకరు కుశికుడు. ఆ కుశికుడు చరిత్రలో నిలిచిపోయే కుమారుడు కోసం ఇంద్రుడికి తపస్సు చేశాడు. ఆ వరప్రభావంతో కుశికుడికి జన్మించిన కుమారుడు కౌశికుడు. ఈ కౌశికుడికి మరో పేరు గాధి. గాధికి కుమారులు లేరు, ఒక్క కుమార్తె. ఆమె పేరు సత్యవతి. తన కుమార్తె సత్యవతిని రుచిక మహర్షికిచ్చి గాధే వివాహం చేశాడు. రుచిక మహర్షి గొప్ప తపశ్శాలి. గాధెకు గొప్ప వారసుడు దక్కాలని రుచిక మహర్షి యజ్ఞం చేశాడు. యాగఫలంగా 2 పాత్రల్లో యాగ ప్రసాదాన్ని తీసుకువచ్చి తన భార్యకిచ్చాడు. ఒక పాత్రలో ప్రసాదం సేవిస్తే క్షత్రియుల్లో అజేయుడైన కుమారుడు జన్మిస్తాడు. కనుక ఆ ప్రసాదాన్ని నీ తల్లికివ్వని భార్య సత్యవతికి చెప్పాడు రుచీకుడు. ఇక రెండో పాత్రలో ఉన్న ప్రసాదాన్ని సేవిస్తే గొప్ప మహర్షి కుమారుడుగా జన్మిస్తాడని, అందువల్ల ఆ పాత్రలో ఉన్న ప్రసాదాన్ని నువ్వు భుజించాలని సత్యవతికి చెప్పాడు రుచీకుడు. ఆ తర్వాత రుచీకుడు స్నానం కోసం నదికి వెళ్ళాడు. ఈలోపు రుచిక ఆశ్రమానికి సత్యవతి తల్లి వచ్చింది. ఆమె తన కుమార్తె సేవించాల్సిన ప్రసాదాన్ని భుజించింది. క్షత్రియుడు పుట్టే ప్రసాదాన్ని రుచిక భార్య సత్యవతి భుజించింది. అలా తారుమారైపోయాయి. స్నానం చేసి వచ్చిన రుచికుడికి జరిగింది అర్థమైంది. నీ గర్భాన మహాక్రూరుడు పెరుగుతున్నాడని, నీ తల్లి గర్భాన గొప్ప జ్ఞాని జన్మిస్తాడని సత్యవతికి చెప్పాడు రుచీకుడు. ఆ మాటకు సత్యవతి భయపడింది. నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు, క్రూర స్వభావం ఉన్నవాడు వద్దు అని చెప్పింది సత్యవతి. అప్పుడు రుచీకుడు తన తపశ్శక్తిని ఉపయోగించాడు. తన కుమారుడికి బదులు తన మనవడికి క్రూర స్వభావం ఉండేలా చేశాడు.
అలా రుచిక మహర్షి సత్యవతిలకు జమదగ్ని జన్మించాడు. సత్యవతి తల్లికి విశ్వరథుడు జన్మించాడు. ఆ తర్వాత అతనే బ్రహ్మర్షి విశ్వామిత్రుడయ్యాడు. రుచిక సత్యవతుల కుమారుడే జమదగ్ని. అతని కుమారుడు పరశురాముడు. బ్రాహ్మణుడే అయినా క్షత్రియ స్వభావం ఉన్నవాడు. పరశురాముడి సమయంలోనే హైహయ వంశంలో ప్రఖ్యాత చక్రవర్తి కార్తవీర్యార్జునుడు పరిపాలిస్తున్నాడు. అతను 7 దీవులను పాలించేవాడని భారతంలో ఉంది. అతను దత్తాత్రేయుడికి మహాభక్తుడు. దత్తాత్రేయ వర ప్రభావంతో కార్తవీర్యార్జునకు 1000 చేతులు లభించాయి. అంటే అర్థం 1000 చేతులతో తిరుగుతాడని కాదు. అవసరం వచ్చినప్పుడు 1000 చేతులు ఉద్భవించి ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధంతో పోరాడగల శక్తి ఉన్నవాడని అర్థం. ఆ కాలంలో కార్తవీర్యార్జును మించిన వీరుడు లేడు. ఒకరోజు అగ్నిదేవుడు కార్తవీర్యార్జునుడి దగ్గరకు వచ్చాడు. తనకు ఆహారం కావాలని అడిగాడు. తన ఆధీనంలో ఉన్న గ్రామాలను భక్షించమని అగ్నిదేవుడికి కార్తవీర్య అనుమతిచ్చాడు. అగ్నిదేవుడు గ్రామాల్లో ఉన్న ముని ఆశ్రమాలను కూడా దహించేశాడు. ఆ ఆశ్రమాల్లో వశిష్ఠాశ్రమం కూడా ఉంది. అందుకు ఆగ్రహించిన వశిష్ఠుడు దీనికి కారణమైన కార్తవీర్యార్జునుడి చేతులు పరశురామ చేతిలో తెగిపోతాయని శపించాడు. అది తెలిసి కార్తవీర్యార్జున బాధపడ్డాడు. కార్తవీర్యార్జునుడి కుమారులు దుర్మార్గులు. వారు అరాచకాలు సృష్టించేవారు. ఒకరోజు వారు వేటలో అలసిపోయి జమదగ్ని ఆశ్రమానికి వెళ్లారు. చక్రవర్తి కుమారులు కాబట్టి జమదగ్ని వారికి అద్భుతంగా ఆతిథ్యమిచ్చారు. ఒక ఋషి ఇంతమందికి గొప్ప ఆహారం ఎలా తెచ్చాడని రాజకుమారులకు అనుమానం వచ్చి జమదగ్నిని అడిగారు. కామధేనువు అంశతో జన్మించిన సురభి అనే గోవుని జమదగ్ని చూపించాడు. ఏం అడిగినా క్షణాల్లో ఇచ్చే గోవు సురభి. ఆ గోవు మహర్షివైన నీ దగ్గర ఎందుకని రాజకుమారులు బలవంతంగా తీసుకువెళ్ళిపోయారు. ఈ విషయం కార్తవీర్యార్జునకి తెలియదు. సురభి విషయం పరశురాముడికి తెలిసింది. వెంటనే ఆవేశంతో తన గొడ్డల్ని తీసుకుని కార్తవీర్యుడితో యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో కార్తవీర్య 1000 చేతులు నరికి అతన్ని సంహరించాడు. తన కామధేనువును తీసుకువెళ్లాడు. తండ్రిని పరశురామ చంపాడన్న కోపంతో రాజకుమారులు జమదగ్నిని చంపేశారు. జమదగ్ని మరణం పరశురామలో మరింత ఆవేశాన్ని పెంచింది. ప్రజలను కాపాడాల్సిన క్షత్రియులే రాక్షసులయ్యారని, అలాంటి క్షత్రియులను సంహరించాల్సిందేనని అనుకున్నాడు. క్షత్రియ సంహారం కోసం వచ్చిన అవతారమే పరశురామ. అలా కార్తవీర్య కుమారులతో పాటు హైహయ వంశాన్నే నాశనం చేసేశాడు. లోకంలో ఉన్న దుష్ట క్షత్రియులందరినీ సంహరించాడు. 21 సార్లు ప్రపంచంలో ఉన్న రాజులందరి మీద దండయాత్ర చేశాడు పరశురాముడు. క్షత్రియులను సంహరించిన రుధిరంతో తన తండ్రికి రక్తతర్పణం ఇచ్చాడు. ఆ తర్వాత తాను గెలిచిన రాజ్యాన్ని కశ్యపుడికి దానమిచ్చి పరశురాముడు తపస్సుకు వెళ్లిపోయాడు. అప్పటినుంచి ఈ భూమికి కాశ్యపి అనే మరో పేరు వచ్చింది. పరశురాముడు సంహరించగా మిగిలిన ఉత్తమ చక్రవర్తులకు కశ్యపుడు ఈ భూమిని ఇచ్చాడు. అలా విస్తరించిన రాజ్యాలు వారి వారసులే మీరు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. ఆనాటి పరిస్థితులే ఈనాడు ఉన్నాయని, అందుకే యుద్ధంలో రాక్షస సంహారం జరిగిందని చెప్పాడు. పరశురాముడి కథంతా విన్న తర్వాత పాండవులు, కృష్ణుడు భీష్ముణ్ణి దర్శించేందుకు వెళ్లారు. ఓఘవతి నదీ తీరంలో నిర్మించిన ఆశ్రమంలో అంపశయ్యపై భీష్ముడున్నాడు.
శ్రీకృష్ణుడు భీష్ముణ్ణి మొట్టమొదట పరామర్శించాడు. కృష్ణుణ్ణి చూడగానే భీష్ముడికి మనసు తేలికపడింది. నీ అనుభవమంతా ధర్మరాజుకు వివరించి అతన్ని మంచి చక్రవర్తి చేయాలని, అతనికి వచ్చిన సందేహాలు తీర్చాలని కృష్ణుడు భీష్ముణ్ణి కోరాడు. రాజధర్మాలు వివరించటంలో భీష్ముణ్ణి మించిన వాడు లేడన్నాడు కృష్ణుడు. మొత్తం 56 రోజులు భీష్ముడు అంపశయ్యపై ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే పరమపదించినట్లు Mahabharata లో ఉంటుంది. అయితే ఒళ్లంతా బాణాల వల్ల విపరీతమైన బాధ ఉందని, సందేహాలకు జవాబు చెప్పే శక్తి లేదన్నాడు భీష్ముడు. అప్పుడు బాణాల వల్ల భీష్ముడికి బాధ లేకుండా, నొప్పి తెలియకుండా వరమిచ్చాడు కృష్ణుడు. అప్పటికే సాయంత్రం అవడం వల్ల మర్నాడు వస్తామని భీష్ముడి దగ్గర అనుమతి తీసుకుని పాండవులు కృష్ణుడు వెళ్లారు. భీష్ముడు మొత్తం భారతం అంతా ఉంటాడు. కానీ ఈ శాంతి పర్వంలో ఆయన చెప్పిన అద్భుతమైన ప్రవచనాలు ప్రఖ్యాతి చెందాయి. నిత్యం పారాయణం చేసే విష్ణు సహస్రనామాన్ని ధర్మరాజుకి భీష్ముడే అంపశయ్య మీదే బోధించాడు. అప్పటినుంచే విష్ణు సహస్రనామ పారాయణం మొదలైంది. అంత అద్భుతమైన విషయాలెన్నో భీష్ముడు తన చివరి దశలో చెప్పారు. భీష్ముడికి ఆ కీర్తి దక్కాలని కృష్ణుడే చెప్పమన్నాడు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు భీష్ముడు చెప్పే సమాధానాలన్నీ ఈ కలియుగంలో ప్రజలకు మార్గదర్శకాలవుతాయని కృష్ణుడు చెప్పాడు. యుద్ధంలో బంధువులను సంహరించినందుకు ధర్మరాజు కుమిలిపోతున్నాడు. అందువల్ల భీష్ముడు ముందుకు రాలేకపోయాడు. క్షత్రియులకు యుద్ధం ధర్మం. యుద్ధంలో తమను ఎదిరించిన తండ్రులను, తాతలను, బంధువులను, మిత్రులను, కుమారులను, మనుమలను, గురువులను ఎవరినైనా క్షత్రియుడు వధించటం ఆ కాలానికి ధర్మమేనని భీష్ముడు అన్నాడు. కనుక ధర్మరాజు చింతించాల్సిన అవసరం లేదన్నాడు. భీష్ముడి మాటలు విన్న ధర్మరాజు మనసు కుదుటపడింది. తన మనసులో ఉన్న ఎన్నో సందేహాలను భీష్ముడిని అడిగేందుకు ముందుకు వచ్చాడు. వినమ్రంగా అతని ముందు నిల్చున్నాడు. ఇక్కడి నుంచి ఎన్నో సందేహాలకు భీష్ముడు గొప్ప గొప్ప ఉదాహరణలతో సమాధానమిచ్చారు. ముందుగా ధర్మరాజు రాజధర్మాల గురించి అడిగాడు. ప్రజలు ధర్మ మార్గంలో నడవాలంటే రాజులు కఠినంగానే ఉండాల్సి వస్తుంది. తప్పు చేసిన వారిని శిక్షించాల్సిందే. కనుక రాజధర్మం గురించి వివరించాలని కోరాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు ఇలా చెప్పాడు. అవి ఈ కాలానికి పనికొస్తాయి. ఏ మనిషికైనా దైవబలం అవసరం. కనుక రాజు దైవాన్ని పూర్తిగా విశ్వసించాలి. అప్పుడే ప్రజలు ధర్మాన్ని ఆచరిస్తారు. ఒక రాజుకి శాంతి, మంచి మనసు, గొప్ప గుణం ఇవన్నీ ఉండాలి. దండనీతిని చాలా అప్రమత్తంగా అమలు చేయాలి. ఈ విషయంలో వారు వీరు అనే తేడా చూపించకూడదు. ఒక మంచి బ్రాహ్మణుడు అద్భుతమైన మంత్రి అవుతాడు. అందువల్ల పండితులను రాజు ఎప్పుడూ అవమానించకూడదు. అదే బ్రాహ్మణుడు తప్పు చేస్తే అతను కూడా శిక్షకు అర్హుడే. శుక్రనీతి గురించి చెప్పాడు భీష్ముడు. యుద్ధ సమయంలో అస్త్రాలు ధరించి తనపైనే యుద్ధం చేసే బ్రాహ్మణుణ్ణి వధించటం తప్పు కాదు, అది ధర్మం.
గురువు భార్యను బాధించిన వారిని, పసిపిల్లను చంపిన వారిని, సాటి మనిషిని చంపిన వారిని, రాజద్రోహం చేసిన వారికి మరణశిక్ష కన్నా దేశ బహిష్కరణ అతిపెద్ద శిక్ష. కనుక ఆ శిక్ష విధించాలి. ఇలా భీష్ముడు చెప్పాడు. బృహస్పతి చెప్పిన రాజధర్మాన్ని భీష్ముడు వివరించాడు. రాజు తన ప్రాణాలు అర్పించైనా రాజ్యాన్ని కాపాడాలి. రాజు దృష్టిలో అందరూ సమానమే. రాజు దయతో వ్యవహరించాలి. అయితే మెతకదనం చూపించకూడదు. మెతకగా ఉన్న రాజుకి ప్రజలు భయపడరు. రాజు క్రూరత్వం ప్రదర్శించకూడదు. అలా చేస్తే ప్రజలు భయభ్రాంతులవుతారు. కనుక రాజు అతి మృదువుగానూ ఉండకూడదు, అతి క్రూరత్వాన్ని చూపకూడదు. సమయానికి తగ్గట్టు పాలించాలి. రాజు తన ఆగ్రహాన్ని ఎప్పుడూ ప్రజల ముందు ప్రదర్శించకూడదు. సంయమనంతో ఉండాలి. రాజు గంభీరంగా ఉండాలి. తన కింది ఉద్యోగులకు అతి చనువు ఇవ్వకూడదు. అలా చేస్తే వారు రాజును లెక్క చేయరు. రాజు బలహీనతలు వారికి తెలిసిపోయి హాని చేసే ప్రమాదం ఉంటుంది. రాజ్యానికి అపకారం చేసే ఎవరినైనా రాజు చాలా కఠిన శిక్షలు విధించాలి. సరిగ్గా పనిచేయని ఉద్యోగులను నిర్దాక్షిణ్యంగా పనిలోంచి తీసేయాలి. తప్పు చేసిన వాడు గురువైనా, కుమారుడైనా, మిత్రుడైనా కఠినంగా శిక్షించాలి. రాజు తనను పొగడే వారిని దూరంగా ఉంచాలి. అవినీతి పరుల డబ్బును బాధితులకు పంచాలి. ఎవరిని అతిగా నమ్మకూడదు. ఎవరి మీద అతి విశ్వాసము చూపించకూడదు. రాజుకి ఉండాల్సిన ప్రథమ లక్షణం విచక్షణ. ఇది బృహస్పతి చెప్పిన రాజధర్మమని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. రాజుకి శత్రువులు ప్రజల్లోంచి పుడతారు. అదే అంతర్యుద్ధంగా మారి రాజ్యాలనే కూల్చేస్తుంది. అలాంటి వాటిని ముందే అరికట్టాలంటే ధర్మం తెలిసిన వారిని, అర్థశాస్త్ర నిపుణులని, స్థిరమైన వారిని, రాజాజ్ఞను గౌరవించే వారిని కొలువులో చేర్చుకోవాలి. రాజు అత్యంత పరాక్రమవంతుడై ఉండాలి. లేకపోతే రాజ్యం నిలబడదు అని శుక్రాచార్యుడు చెప్పినట్లు భీష్ముడు వివరించాడు. పరాక్రమం లేనివాడు, ప్రజలను రక్షించలేనివాడు నిరక్షరాస్యుడితో సమానమన్నాడు. ఏమీ చేయలేడు అని వదిలేసిన వాడే రేపన్నాడు పెద్ద శత్రువయ్యే అపాయం ఉంది. కనుక శత్రువు అని తెలిస్తే నిర్మూలించాల్సిందే అని రాజధర్మం చెప్పాడు భీష్ముడు. ఇలా మొదటి రోజు రాజధర్మం గురించి ధర్మరాజుకు వివరంగా చెప్పాడు భీష్ముడు. ఆ తర్వాత భీష్ముడేం చెప్పాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.